పలమనేరు పర్యటనలో గాయపడిన మహిళకు ఏపీ ఉప ముఖ్యమంత్రి pawankalyan గిఫ్ట్ పంపారు. తిరుపతికి చెందిన హేమలతకు అందమైన కొండపల్లి బొమ్మలను ఓ ప్రత్యేకమైన బాక్సులో పంపారు. ఆమె త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తూ రాసిన లేఖను అందులో పెట్టారు. దీనిని ఉమ్మడి చిత్తూరు జిల్లా janasena పార్టీ నేత పసుపులేటి హరిప్రసాద్ ఆమెకు అందించారు.
బయట తీసుకో. మా pawankalyan సార్ మీకు ఇలా జరిగిందని తెలిసింది సార్, అక్కడ పడినప్పుడు తెలియదు. నేను నిన్న మంగళగిరి వెళ్తున్నాను, నెల్లూరుకి వెళ్తా ఉన్నాను. నెల్లూరు దాటాను కూడా సార్ ఫోన్ చేశాను, నేను జిల్లా అధ్యక్షుడు కాబట్టి. డాక్టర్ వెంటనే వెళ్ళు, వెనక్కి వెళ్ళి అమ్మాయిని మళ్ళా సార్ మన వాళ్ళు పరామర్శించారు సార్, ఆల్రెడీ వాళ్ళు ధన సాయం కూడా చేశారంటే, లేదు నువ్వు వెళ్ళు, నేను గిఫ్ట్ పంపిస్తున్నాను, నేను లెటర్ పెడతా ఉన్నాను చెప్పి సార్ మార్నింగ్ ఫ్లైట్లో ఈ గిఫ్ట్ లెటర్ పెట్టి పంపించారు. అవి తీసుకుని నేను మళ్ళీ నెల్లూరు దాటి నుండి వెనక్కి వచ్చాను. మళ్ళీ తిరుపతికి వచ్చి ఉదయాన్నే తీసుకుని సార్ ఆదేశాల మేరకు నీకు ఈ సార్ pawankalyan సార్ ఇచ్చి పంపించారు. అలాగే మీరు కూడా ఇప్పుడు
Sir okay sir.
నమస్తే. మొన్న మన ఉప ముఖ్యమంత్రి వర్యులు pawankalyan సార్ ఇక ముసలిపేడు గ్రామంలో ఉన్న ఏనుగుల కుంకి ఏనుగుల సందర్శనార్థం ఇక్కడికి రావడం, దాదాపు కొన్ని వేల మంది కూడా pawankalyan సార్ని చూడడానికి ఇక్కడ రావడం జరిగింది. pawankalyan సార్ పర్యటన ముగించుకున్న తర్వాత ఆ రష్లో ఒక హేమలత అనే అమ్మాయి చిన్న గాయం అవడం వల్ల ఆ యొక్క గాయం చిన్న గాయం తగిలినా కూడా సోషల్ మీడియాలో అనవసరంగా ఈ ysrcp వాళ్ళకి పని పాట లేదు కదా, వాళ్ళు కారు కూతల్లాగా మాట్లాడడం అనేది జరిగింది. కానీ pawankalyan గారు ఇవన్నీ కాకుండా నిన్న నేను మంగళగిరిలో ప్రోగ్రామ్ ఉందని బయలుదేరి వెళ్ళినా కూడా pawankalyan సార్ నెల్లూరు క్రాస్ అయ్యాము. సార్ ఫోన్ చేసి ఆ యొక్క హేమలత అనే అమ్మాయి విషయం అడిగారు. అడిగితే సార్ మన janasena నాయకులు లోకల్గా ఉన్న ఇన్ఛార్జ్ అలాగే డిస్టిక్ సెక్రటరీ వెళ్ళి పరామర్శించారు. అలాగే డాక్టర్స్తో కూడా మాట్లాడారు. ఏ ఫ్రాక్చర్ లేదని తెలియజేశారు సార్ అని చెప్పినా కూడా లేదు డాక్టర్ ఖచ్చితంగా మీరు వెళ్ళి.
Sir okay sir.